Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి తీర్థరూప తండేవారిగా తెలుగులోకి వచ్చేసి ప్రియమైన అనుకునే ఈ బైలింగ్వల్ మూవీ షూటింగ్ ప్రజెంట్ శరవేగంగా జరుగుతుందన్న సంగతి మనకు తెలిసిందే. అయితే రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు షూటింగ్ స్పాట్ పిక్స్ అంటూ ఒక పిక్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. అవే కాకుండా రిషి సార్కి సంబంధించిన ఫ్యాన్స్ కూడా అనేక పిక్స్ని తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే రిషి సార్ సీరియల్స్ నుంచి మూవీస్కి వెళ్ళారు కాబట్టి ఇక మూవీస్లోనే ఉంటారు, సీరియల్స్కి రారు అనే విషయాన్ని చాలామంది చెబుతూ ఉన్నారు. అయితే లేదు, సీరియలే తనకి ఇంత సక్సెస్ని ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయన సక్సెస్ ఇచ్చిన సీరియల్స్కే మళ్ళీ వస్తారు, బుల్లితెరపై మనకు మళ్ళీ కనిపిస్తారు, సరికొత్త సీరియల్తో మనల్ని అలరిస్తారు అంటే అనేక మంది కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇవన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయి. సగం మంది వస్తారు అంటే సగం మంది రారు అన్నట్లుగా చెబుతూ ఉన్నటువంటి అనేక కామెంట్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే రిషి సార్ ఖచ్చితంగా ఆయన సక్సెస్ ఇచ్చిన మా టీవీ, గుప్పెడంత మనసు సీరియల్ టీము, మొత్తం కుమార్ పంతం గారు ఇవన్నీ కూడా ఒక కాంబోతో మళ్ళీ సరికొత్త సీరియల్తో ఆయన తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.